నమస్తే సార్. ఈరోజు కేటీఆర్ గారు అసెంబ్లీ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇది గవర్నర్ ప్రసంగం లాగా లేదు, గాంధీ భవన్లో జరిగే ఒక ప్రెస్ మీట్ లాగా ఉందని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఇది ఒక కమిషన్లు తీసుకొని ఇది ఒక పరిపాలన చేస్తున్నట్లు ఇట్లా మాట్లాడడం జరిగింది. ఇది ఎంతవరకు నిజమంటారు, మీరేమంటారు?
నమస్తే, నా పేరు వెంకటేశ్వర్లు, నెల్లికుదురు ఎక్స్ జెడ్పీటీసీ, మహబూబాబాద్ జిల్లా. ఈరోజు గవర్నర్ గారి ప్రసంగాన్ని టీఆర్ఎస్ నాయకులు కేటీఆర్ గారు విమర్శించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం కాంగ్రెస్ పార్టీ నుండి. అది గవర్నర్ అవమానపరిచినట్టు. ఒక గవర్నర్ అంటే ఒక ఉన్నతమైన వ్యవస్థ, రాజ్యాంగబద్ధమైన పదవి, ఈ రాష్ట్రానికి అత్యున్నత మొదటి పౌరుడు. గవర్నర్ ప్రసంగాన్ని గాంధీ భవన్లో కాంగ్రెస్ కార్యకర్త ప్రసంగించినట్టు ప్రసంగించడని చెప్పిన విషయం, మరి ఆ రోజు వాళ్ళ టీఆర్ఎస్ పది సంవత్సరాల పాలనలో కూడా మరి మేము ఆ రకంగానే చెప్పాలా? కాంగ్రెస్ పార్టీ గవర్నర్ అంటే ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో ప్రభుత్వం తయారు చేసిన ప్రసంగాన్ని చదువుతాడు. అది ఇది ఒక ప్రభుత్వం చేయబోయే కార్యక్రమాలు ఏవైతున్నాయో, చేస్తున్న కార్యక్రమాలు ఏవైతున్నాయో వాటన్నిటి మీద సమగ్రంగా క్యాబినెట్ ఆమోదించిన పత్రం గవర్నర్కి ఇస్తే గవర్నర్ అది ప్రభుత్వం తరపున ఇచ్చే ప్రసంగం. అది దాన్ని కేటీఆర్ అవమానపరిచే విధంగా మాట్లాడేది ఉంది, అది చాలా తప్పు. అట్లా మాట్లాడకూడదు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న, రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను గవర్నర్ గారు చెప్పారు. ఖచ్చితంగా రుణమాఫీ ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రుణమాఫీ ఇవ్వలేదా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం? రేవంత్ రెడ్డి గారు ఇవ్వలేదా? ఇవాళ రైతు బంధు మూడు ఎకరాల రూపాయలు ఇవ్వలేదా? ఇవాళ గ్యాస్ ఇవ్వలేదా? ఇవాళ రుణమాఫీ ఇవ్వలేదా? ప్రతి కార్యక్రమం ఇచ్చింది. ఇచ్చిన కార్యక్రమాలను కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, కాంగ్రెస్ పార్టీ అది పాంప్లెంట్లకు ఉందని చెప్పి విమర్శించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. గతంలో మీరు కూడా చేసిర్రు. అంటే మీరు దావోసు పోయి తీసుకొచ్చిన పెట్టుబడులు ఏవైతున్నాయో అవి నమ్మాల ప్రజలు. కానీ రేవంత్ రెడ్డి పట్టుకొచ్చిన పెట్టుబడులు మటుకు నమ్మకూడదు. అంటే నువ్వు వెళ్ళొచ్చు, నీ ఇష్టం వచ్చినట్టు తిరగవచ్చు, విదేశాలకు ఎక్కడికంటే అక్కడ పోయి రావచ్చు, వందలాది కోట్లు ఖర్చు పెట్టి ఎంజాయ్మెంట్ మీరు చేయొచ్చు, రావచ్చు, కానీ మీది ఒప్పుకోవాలి. కానీ రేవంత్ రెడ్డి ఇవాళ తీసుకొచ్చిన పెట్టుబడులన్నీ కూడా ప్రపంచం మొత్తం ఒప్పుకున్నది, పక్క రాష్ట్రాలు ఒప్పుకున్నాయి, భారతదేశం మొత్తం కూడా అప్రిషియేట్ చేసింది. మొన్న దావోస్ పర్యటన ఏదైతుందో పెద్దలు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిన పర్యటనను అన్ని వర్గాలు కూడా హర్షించి ఇవాళ ఈ భారతదేశంలోనే నెంబర్ వన్గా ఈ రాష్ట్రం ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారు చేస్తున్న కృషి అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం.
అదేవిధంగా అంటే రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఏం బాగాలేదు, ఇప్పుడు మళ్ళీ వచ్చే ప్రభుత్వం మాదే, మేము వచ్చాక మేము అంటే ఏంటో చూపిస్తాము మీకు అని చెప్పేసి అయితే మాట్లాడడం జరిగింది. మీరేం చెప్తారు దీని మీద? మేము ఎక్కువ అప్పుల పాలు కూడా ఏం చేయలేదు, ఏం ఎలాంటి తప్పు లేదని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళ కార్యకర్తలు. దీని మీద మీరేమంటారు?
రేవంత్ రెడ్డి గారు చాలా అద్భుతమైన పరిపాలన చేస్తూ ఉన్నారు. వాళ్ళు జబ్బలు జరుచుకుంటా ఉన్నారు. మేము మీకు మీకు ప్రజలు కర్రలు కాల్చి వాత పెట్టిర్రు.
మొన్న మీకు ఎనిమిదికి ఎనిమిది పార్లమెంట్ సీట్లు మీరు ఏం చేసారు? బీజేపీలకు ఇచ్చారు. నిన్న కూడా ఎమ్మెల్సీలో మీరు క్యాండిడేట్ పెట్టుకునే దమ్మే మీకు లేదు. ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం విఫలమైందంటే మీకు ప్రజలలోకి పోయే ముఖం లేదు. ఇలా బీజేపీకి బీ టీమ్గా తయారైంది బీఆర్ఎస్. బీఆర్ఎస్ బీజేపీ రెండు కూడా కలుస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దానికి నిదర్శన నిదర్శనం మేము చెప్తా ఉన్నాం. ఇవాళ పదిహేను వందల ముప్పై రెండు ఉద్యోగాలు జూనియర్ లెక్చరర్ పోస్టులు ఇచ్చిన విషయం మనందరికీ తెలుసు. యాభై మూడు వేల రూపాయలు యాభై మూడు వేల ఉద్యోగాలు ఇప్పటివరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారం వచ్చిన ఈ పదిహేను నెలల కాలంలో ఇవాళ కొత్త అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇవాళ విద్యార్థులు కావచ్చు, మేధావులు కావచ్చు కావచ్చు ఎంప్లాయీస్ కావచ్చు, ప్రతి ఒక్కరు సంతోషంగా ఉన్నారు. మీరు ఏదో జబ్బలు చేసుకుంటా ఉన్నారు, మీ ఆశలన్నీ అడి ఆశలే. రేవంత్ రెడ్డి గారు రేపు రాబోయే రోజుల్లో మిగతా ఇంకా అక్కడక్కడ ఒకటి రెండు మిగిలి ఉన్న రుణమాఫీ కావచ్చు, రైతు బంధు కావచ్చు, ప్రతి కార్యక్రమం కూడా పూర్తిగా ఫిల్ఫిల్ చేసి ప్రజలను మన్నలు పొందుకుంటున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
బీసీ కులగణన గురించి మాట్లాడినందుకు ఎమ్మెల్సీనే సస్పెండ్ చేశారు, ఇది కూడా ఒక పార్టీ అయినా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు.
వెరీ గుడ్, మంచి ప్రశ్న అడిగారు. teenmaar mallanna రెండు సార్లు కాంగ్రెస్ పార్టీకి వచ్చి రెండు సార్లు కాంగ్రెస్ పార్టీకి దూరం అయ్యాడు.
ఒక కాంగ్రెస్ పార్టీ అయినా ఇంకా ఏమైనా చేంజ్ అయ్యాడు?
ఆయన గతంలో బీజేపీని సమర్థించిండు, అంతకంటే ముందు ఇండిపెండెంట్గా పోటీ చేసిండు. మేమంతా కూడా, నేను కూడా గ్రాడ్యుయేట్ ఓటర్నే. ఆయన కాంగ్రెస్ పార్టీలో లేకపోతే మేము ఓట్లు లేకపోదు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఒక బీసీ బిడ్డ అని మేమందరం ఓట్లేస్తే ఆయన గెలిచిండు. గెలిచిన తర్వాత నువ్వు ఇవాళ బీసీ గణన ఏదైతే ఉన్నదో కేసీఆర్ ఇచ్చిన బీసీ గణన నువ్వు కరెక్ట్ అంటున్నావు, దానికి శాంటిటీ ఏందని మేము అడుగుతా ఉన్నాం. ఎక్కడ ఆమోదించిండు కేసీఆర్, ఎక్కడ ప్రకటించిండు కేసీఆర్, ఎక్కడ పబ్లిక్లోకి తీసుకొచ్చిండని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ ఖచ్చితంగా ఒక పదిహేను నెల రోజులు తరువుగా ఇంటింటికి ఎన్యూమినేటర్లు వెళ్ళి సర్వే చేసి విపులంగా చర్చించి వాళ్ళు లేకున్నా వాళ్ళ దగ్గర మనుషులందరూ తెప్పించి సర్వే చేసి ఇవాళ యాభై ఆరు పర్సెంట్ వచ్చిన బీసీ గణన కాదని దానికి ఏం విలువ ఉన్నది, దానికి ఎట్లా వచ్చిందని చెప్పి నువ్వు మాట్లాడటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ భారతదేశం లోపల ఎవ్వరు చేయని బీసీ గణన ఈరోజు తెలంగాణ ప్రభుత్వం చేసింది. ఇవాళ మీరంతా చూస్తూ ఉన్నారు, కేవలం రాహుల్ గాంధీ పుణ్యమాని ఇవాళ అయిన ఇక్కడ వచ్చిన ఐదు ఎమ్మెల్సీలు కూడా ఇవాళ బడుగు బలహీన వర్గాల ఎమ్మెల్సీలు అయ్యారు. ఎవరు ఎవరి ద్వారా అది? కేవలం పెద్దలు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఇవాళ ఐదుగురు, ఒక ఎస్సీ, ఒక ఎస్టీ, ఒక బీసీ, ఒక మహిళ, ఇంతమంది కూడా కాగలిగారంటే కేవలం రాహుల్ గాంధీ గారి యొక్క కార్యక్రమం. ఇదే రకంగా రేపు భారతదేశంలో జరగబోతా ఉన్నది. ఇది రాహుల్ గాంధీ గారు ఇచ్చిన పిలుపు. నలభై రెండు పర్సెంట్ అవుతుందో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కమిట్మెంట్ అయి ఉన్నది. మల్లన్న తన మాటలను ఉపసంహరించుకోవాలి. ఆయన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హెడ్ అయిన రేవంత్ రెడ్డి విమర్శిస్తా ఉన్నాడు. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అది ఆయన పద్ధతి మార్చుకోవాలి. నువ్వు బీసీ ఉద్యమం చేయి కరెక్టే, బీసీల కోసం కొట్లాడు కరెక్టే, కానీ బీసీల కోసం మంచి మనసుతోని పనిచేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డిని విమర్శించడాన్ని ఇది నీ స్వార్థపరమైన బుద్ధి అని చెప్పి మేము తెలియజేస్తూ నీ ఆరోపణలు ఖండిస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ మరి చేసిన బీసీ గణనం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేసిన బీసీ గణనం మేము welcome చెప్తా ఉన్నాం. ఇవాళ భారతదేశానికి ఒక రోల్ మోడల్ అని ఈ గణన అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
అదే విధంగా ఆ, చాలా రోజుల తర్వాత కవిత గారు అండ్ అదే విధంగా మన కేసీఆర్ గారు అయితే బయటకు రావడం జరిగింది. ఇంకా పులి వచ్చింది వేటనే అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. దీని మీద మీరు ఏమంటారు?
వేట లేదు, పాడు లేదు. ఆయన సభ్యత్వ పునరుద్ధరణ కోసం ఆయన అసెంబ్లీకి అటెండ్ కాకపోతే ఆయన మెంబర్షిప్ రద్దు అవుతుంది, మళ్ళీ ఎలక్షన్ వస్తుంది, ఆయన హాజరు వేసుకోవాలి, పోవాలి, అంతే. ఆయనకు చిత్తశుద్ధి ఎక్కడిది? నీకు చిత్తశుద్ధి అంటే ఓకే, రెగ్యులర్గా అసెంబ్లీకి రాండి, ప్రజా సమస్యలు డిస్కస్ చేయండి, లోటుపాటు ఉంటే చెప్పండి, దానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది మీకు సమాధానం ఇచ్చేందుకు. ఆ తప్పులు జరిగితే క్వశ్చన్ చేయొచ్చు కదా, ప్రభుత్వాన్ని నిలదీయండి, ప్రజల పక్షాన సలహాలు ఇవ్వండి. ఒక నిర్మాణాత్మకమైన సలహాలు ఇస్తే మా ప్రభుత్వం తీసుకుంటుంది. వాటి ఆ సమస్యల పరిష్కారం కోసం పరిష్కారం పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తే తప్పితే మీరేదో ఆరు నెలలు ఇంట్లో ఆరు నెలలు బయట అంటే అది కరెక్ట్ కాదు. అది ప్రజాస్వామ్యబద్ధంగా ఒక ప్రతిపక్ష నేత చేసే పని అది కాదు. ఖచ్చితంగా మీరు ఉద్యోగం తీసుకుంటా ఉన్నారు. ఒక ఉద్యోగస్తుడు ఒక రోజు అటెండ్ కాకపోతేనే అతనికి సెలవు పెట్టి జీతం కట్ చేస్తారు. మరి ఒక ప్రతిపక్ష నాయకుడు ఆరు నెలలు తన డ్యూటీ చేయకపోతే ఏం చేయాలి? ఆయన ఇలా ఒక పని చేస్తాడు ఏంటంటే ఆయన జీతం రెన్యువల్ కోసం వస్తాడు తప్పితే ప్రజల కోసం కాదని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.
Thank you sir.
Okay, thank you, thank you.
మీరు గత పది సంవత్సరాలు కేసీఆర్, కేటీఆర్ గారి యొక్క పాలనను మనం అబ్జర్వ్ చేసినాం, మనం అంతా చూసినాము. వాళ్ళు అప్పుడు కష్టపడ్డ వాళ్ళకి ఇవ్వలేదు, పార్టీ పదవులైనా ఏదైనా రూపాయలు పెట్టి కొనుక్కున్న వాళ్ళకి ఇచ్చిండు. వా ఆయన అవినీతి పరుడు. వాళ్ళు చేసే ప్రతి ఒక్క శాఖలో అవినీతి చేసిండు. ఏడు కోట్ల అప్పుడు దోసుకున్నారు, దోసుకొని వాళ్ళు బాగుపడ్డారు. రాజకీయంగా ఎదిగిందంటే వాళ్ళు వాళ్ళ ఒక కుటుంబానికి తెలంగాణ త్యాగ పదహారు వందల బలిదానం మీద తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే రాజకీయంగా వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఒక్క కుటుంబం మాత్రమే తెలంగాణలో బాగుపడింది. వాళ్ళకు తెలుసు, వాళ్ళ వాళ్ళు మొత్తం చేసిందంతా షావుకారులను. తెలంగాణ వచ్చిన తర్వాత షావుకారులకు, డబ్బున్నోళ్లకు, పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు, వాళ్ళకు వీళ్ళకు తెలంగాణ యొక్క ఏదైనా పనులైనా అభివృద్ధి పనులైనా ఏదైనా కాంట్రాక్ట్లు ఇచ్చి వాళ్ళ దగ్గర దండుకునడం వాళ్ళకి అలవాటు అయిపోయింది. ఆ పది సంవత్సరాలు తిన్నారు కాబట్టి దాన్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద వీళ్ళకి అసలు ఏం అభంశుభం తెలియని వాళ్ళు ఈ వన్ ఇయర్ లో మనం చూస్తున్నాము. వాళ్ళు తీసుకొచ్చిన అప్పులు కట్టడానికే, వాళ్ళ యొక్క వడ్డీలు కట్టడానికే సరిపోతుంది.
అదే విధంగా ఇచ్చిన ఆరు హామీలు నెరవేర్చండి అంటే ఈ కులగణన, హైడ్రా అని చెప్పేసి ఇది ఇవన్నీ తీసుకొస్తూ ఉన్నాడు. ఫస్ట్ అయితే అది చేయమనండి. అదే విధంగా కులగణన గురించి, ఆ బీసీల గురించి మాట్లాడుతూ ఉంటే సో అత ఎమ్మెల్సీని సస్పెండ్ చేసేసారు, ఇది ఒక పార్టీ అయినా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు.
లేదండి, కులగణన ఇప్పుడు ఆరు గ్యారెంటీలలో కంపల్సరీగా ఆ మహిళలకు ఉచిత బస్సు కల్పిస్తా అనేసి అన్నాడు, కల్పించి తీరిండు. తర్వాత మళ్ళీ తర్వాత రెండు వందల యూనిట్ల విద్యుత్ ఇచ్చిండు. ఆ తర్వాత ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాడు. ఆ తర్వాత ఇంకా మళ్ళీ రైతు ఇందిరమ్మ ఇల్లులు ఇస్తున్నాడు, రైతు భరోసా ఇస్తున్నాడు, రుణమాఫీ చేసి చూపించిండు. ఇంకా కొంత కొంతమందికి అక్కడక్కడ ఉన్నాయి లోటు లోటు పాట్లు, ఆ వాటిని కూడా సవరించుకుంటా వాటిని కూడా రికవర్ వాళ్ళకు కూడా ఇచ్చేటట్టుగా ఏర్పాట్లు చేస్తున్నాడు. ఆ గత ప్రభుత్వము పది సంవత్సరాల కాలంలో ఆయన ఇచ్చిన రుణమాఫీ చేసిండు, కానీ ఐదు సంవత్సరాల తర్వాత ఇచ్చిండు. ఆ వడ్డీ కట్టుకోలేకనే రైతులు ఆ బలిదానం చేసుకున్నారు. ఆ ఇంకా అట్లా పోతే వాళ్ళతో కంపారిజన్ చేస్తే ఈ ఆరు గ్యారెంటీలను ఇంప్లిమెంట్ చేసి చూపించిండు వన్ ఇయర్ లోనే. ఇంకా ఇంకా ఏమైతే గ్యారెంటీలు అయితే ఇచ్చిండో వాటిని ఇంకా రాబోయే నాలుగు కాలాలలో అభివృద్ధి చేసి చేసి చూపిస్తాడు. అవన్నీ గ్యారెంటీలన్నీ నిరూపించుకుంటాడు. మళ్ళీ అట్లా కాకుండా ఈ బీసీ కులగణన అనేసి అన్న దాని మీద ఆయన teenmaar mallanna మాట్లాడడం అనేది తప్పు.
నరసింహ
అదే కాంగ్రెస్ పార్టీ అంటే ఒక ఏదైనా పాలసీ ఏదైనా ఏదైనా అంటే పాలసీ మ్యాటర్లో ఎస్సీ ఎస్టీ బీసీ మీ ఓసీ అని చెప్పి అది ఒక మన మన ప్రజలకు బెనిఫిట్ సంక్షేమ పథకాలు అందడం కోసము ప్రభుత్వాలు నిర్ణయించింది. దాన్ని ఒక ఒకటి వెపన్గా వేరేలాగా ఆయన స్వార్థ రాజకీయాల కోసము ఆయన యూజ్ చేసుకున్నాడు. పార్టీ పరంగా పోవాలి. అది కాంగ్రెస్ పార్టీ కులగణన ఎందుకు పెట్టింది? అందరికీ మనం ఎంతో మనం అంతా అన్న బెనిఫిట్ అందరికీ రావాలి అన్నట్టుగా వెళ్ళిళ్ళు. అంతకుముందు ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆ బలిదానాల మీద తెలంగాణ ఏర్పడింది, కానీ ఉన్న షావుకారులకు కాంట్రాక్టర్లకు డబ్బున్నోళ్లకు పదవులు అమ్ముకున్నాడు. కాబట్టి అట్లా కాకుండా అందరికీ ఎమ్మెల్యేలుగా ఎమ్మెల్యే సీట్లు కావాలన్నా ఎమ్మెల్సీ సీట్లు కావాలన్నా మనం ఎంతో మనమంతా మన బీసీ జనాభా ఎంత, ఎస్సీ జనాభా ఎంత, ఎస్టీ జనాభా ఎంత అన్నది కుల ప్రాతిపదికంగా పోతేనే మా అందరి కులాలకు న్యాయం జరుగుతుంది. సమగ్ర సర్వే సమగ్ర సంక్షేమం జరగాలంటే ప్రజలకు సంక్షేమం జరగాలంటే కులగణన అనేది ముఖ్యం అని చెప్పి రాహుల్ గాంధీ ఐడియాలజీ ప్రకారంగా దేశాన్ని అభివృద్ధి చేసి చూపించాలి. బీజేపీ ఏంది ఆర్ఎస్ఎస్ బీజేపీ ఏంది ఆర్ఎస్ఎస్ వాళ్ళ యొక్క భావజాలంతో ముందుకెళ్తా ఉంటది. ఫస్ట్ ఏమో ఏమన్నారు, సంక్షేమమే ముఖ్య ఉద్దేశం అనేసి అన్నారు, ప్రజా సంక్షేమం ముఖ్య ఉద్దేశం అన్నారు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పుడు ఈ పదిహేను సంవత్సరాల ఈ పది సంవత్సరాల కాలంలో మనం ఏం చూస్తున్నాం, ధనికులకు అంటే ఒక రిచ్ క్లాస్నే ఇంకా అభివృద్ధి చేస్తున్నారు. ఆ మన రిజర్వేషన్ తీసేయాలని చూస్తున్నారు, ఆ మన అసలు అసలు రాజ్యాంగాన్ని మార్చేయాలని చూస్తున్నారు. భారత రాజ్యాంగము అనేసి అంటే మనకు అప్పుడు పంతొమ్మిది వందల అంటే రాష్ట్రం అంటే స్వతంత్రం వచ్చినప్పుడు అది ఒక కోర్ కమిటీ తోటి మొత్తము రాజ్యాంగ అప్పుడు ఉన్న మేధావులు మంచిగా దృఢ నిశ్చయంతో రాసిండ్రు. అన్ని అన్ని కులాలకు సమగ్రంగా అభివృద్ధి జరగాలంటే కృతనిశ్చయంతో రాసిండ్రు. అట్లాంటి రాజ్యాంగాన్ని మార్చేస్తా అనేసి అనేసి ఆర్ఎస్ఎస్ భావజాలంతో తీసుకొని వచ్చిండ్రు. వాళ్ళు ఏంది ఒక ధనికులకే సపోర్ట్ చేస్తున్నారు, పేదవాళ్ళను మొత్తం నీరు గారుస్తున్నారు.
మేడం, ఇప్పుడు కాంగ్రెస్ అంటేనే కమిషన్, కమిషన్లు తీసుకునే పనిచేస్తున్నారు అని చెప్పేసి ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం మాట్లాడుతూ ఉంది. దీని మీద మీరేమంటారు?
సార్? ఇప్పుడు కమిషన్లు అవనేది వాళ్ళు కూడా పది సంవత్సరాలు వాళ్ళ పార్టీని వాళ్ళు అధికారంలో ఉండి అనుభవించిందే కాబట్టి ఈ కమిషన్లు అనేది పెద్దలు వాళ్ళకి అన్ని తెలిసిన ఎక్కడ కమిషన్ ఉంటుంది, ఏంది, ఎక్కడ తీసుకోరని వాళ్ళకు కూడా తెలుసు అది. సో దానికి ఆన్సర్ అనేది వాళ్ళు ఏం చేయట్లేదు ప్రభుత్వం. అన్ని అసలు బడ్జెటే లేనప్పుడు వాళ్ళందరూ అవన్నీ ఏం చేస్తారు, ఎక్కడి నుంచి చేస్తారని వాళ్ళకి అన్ని తెలుసు. సో ఈ విషయానికి ఇంకా మన ప్రజలు అంతా ఓపెన్ గా పెడుతున్నారు రేవంత్ అన్న కాబట్టి దీనికి ఆన్సర్ ప్రజలే వాళ్ళకి ఇస్తారని నేను అనుకుంటున్నాను.
అదే విధంగా అంటే తను ఏమంటున్నారంటే దావోస్ వెళ్ళి నలభై వేల కోట్లు కాదు కదా, నలభై పైసలు కూడా తీసుకురాలేదు, ఇంకేం పరిపాలన చేస్తారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు.
ఇప్పుడు ఈ విషయానికి వస్తే మొన్న మన రేవంత్ అన్న వచ్చేసి ఆ లోన్లు దావత్కి వెళ్ళి తీసుకొచ్చి నూట యాభై కోట్లు తీసు లక్ష యాభై కోట్లు అభివృద్ధి కోసం తీసుకున్నందుకే రైతులకు రుణమాఫీ అవన్నీ చేశారు కదా, రైతు భరోసా పథకాలు ఇవన్నీ అభివృద్ధిలోనే ఉన్నాయి కదా, ఇంకా తీసుకురాలేదని ఎలా అంటారు?
కాంగ్రెస్ లో ఇచ్చిన ఆరు హామీలు ఇంకా సరిగా జరగట్లేదు అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతున్నారు. దీని మీద మీరు ఏమంటారు ఈ ఆరు హామీల?
నా ఆరు హామీల్లో మీకు కళ్ళకు కట్టునట్టుగా బస్సు ఫ్రీ అయితే ఉంది కదా, అందరం చూస్తున్నాము. అంద నేను కూడా ఫ్రీ బస్ ఎక్కే ఇక్కడికి వచ్చాను ఇప్పుడు. సో బస్సు ఫ్రీ సౌకర్యం అందరికి చాలా మాకు అవసరమైన దాంట్లో అందరం యూజ్ చేసుకుంటున్నాము. ఇది మాకు ఇంకోటి గ్యాస్ ఇవన్నీ ఇంకా యూజ్ చేసుకుంటూనే ఉన్నారు. మహిళలకు ఏం కాలేదు అని అంటే ఇలా ఇచ్చిన ఆరు గ్యారంటీలలో ఇంకా దానికి మించిన రెండు రెండు వందల హామీలు ఉన్నాయని చెప్తున్నాడు అన్న. అన్ని కూడా చేస్తారు, అభివృద్ధిలోనే చేసి ఉన్నారు వాళ్ళు. వచ్చి తొమ్మిది వన్ ఇయర్ అవుతుంది కదా ప్రభుత్వం, ఇంకా ముందు ముందు చేస్తారు. మేమైతే మా మహిళల పట్ల అయితే మొన్న మహిళల దినోత్సవం సందర్భంగా నూట యాభై బస్సులు కూడా అన్న ప్రొవైడ్ చేయడం జరిగింది. మా మహిళల కూడా చాలా పార్టీలో కాంగ్రెస్ పార్టీలో గౌరవం దక్కుతుంది. నేను ఇక గౌరవం దక్కినందుకు ఇక్కడికి వచ్చి ఈరోజు గాంధీ భవన్ లో మీకు ద్వారా స్పీచ్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళు ఎక్కడా కూడా మహిళలకు కించపరచకుండా మహిళలకు మంచి గౌరవం దక్కుతుంది దక్కుతుంది కాబట్టి నేను ఇక్కడికి వచ్చాను, ఈరోజు మాట్లాడగలుగుతున్నాను. అన్ని స్కీములు చేస్తారు. ఆ డ్వాక్రా గ్రూప్లో కూడా లోన్స్ ఇస్తా అన్నారు. ఇప్పుడు మాకు ఆ జూన్ ఫస్ట్ నుంచి ఆ మన నిరుద్యోగులకు సంబంధించిన ఆ ప్రతి ఇంట నిరుద్యోగికి త్రీ ల్యాక్స్ రూపీస్ స్కీమ్ కూడా తీసుకొచ్చారు. కాబట్టి ఇంత చక్కటి స్కీమ్స్ ఉన్నాయి, ఇంకా చక్క చక్క స్కీమ్స్ తెస్తారు ప్రభుత్వము. ముందు ముందు మనం చూడాలి, వన్ ఇయర్లోనే ఏవి జరగవు పనులు.